అనిల్ రావిపూడి దర్శకత్వంలో తీసిన వరుస సినిమాలు విజయాలతో దూసుకుపోతున్న తరుణంలో ఆయనకు ఇండస్ట్రీలో ఒక మంచి దర్శకుడు అన్న గుర్తింపు వచ్చింది. ఆయన తొమ్మిదో సినిమాను మెగాస్టార్ చిరంజీవిని హీరోగా పెట్టి తీసిన మన శంకర వరప్రసాద్ గారు సినిమా ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. అయితే ఆయన తర్వాత తీసే పదవ చిత్రం ఎవరితో తీస్తారు అన్న ప్రశ్న మెగా అభిమానులను ప్రశాంతంగా పడుకోనివ్వడం లేదు. పదో చిత్రం మా బాస్తో తీస్తారా లేదా విక్టరీ వెంకటేష్తో తీస్తారా అన్న డౌట్లు ఇండస్ట్రీలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఇదిలాగుంటే అనిల్ రావిపూడి త్వరలో తాను తీయబోతున్న పదవ చిత్రం అంచనాలకు తగ్గట్టుగా భారీ హిట్ కొట్టే సినిమా తీయాలి. అందుకు ఆయనపై ఒత్తిడి మామూలుగా ఉండదు. ఇది పదో సినిమా కాబట్టి మామూలుగా అందరూ సాధారణంగా వాడేది ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి మరీ సినిమా తీయాలని అంటారు. కాని ఈ విషయానికొచ్చేసరికి పదో సినిమా కోసం అనిల్ రావిపూడి ఒకటికి వంద సార్లు ఆలోచన చేసి సినిమా తీయాల్సి ఉంటోంది. అయితే గతానికి భిన్నంగా ఉండాలి. ఆ తొమ్మిది చిత్రాలు హిట్ టాక్ ఒకటైతే తీసే పదో చిత్రం ఆ తొమ్మిది చిత్రాలను కొట్టేలా ఉండాలి. అప్పుడే అనిల్ రావిపూడి ఒక సక్సెస్ఫుల్ దర్శకుడిగా పేరు చిత్ర పరిశ్రమలో చిరస్థాయికి నిలిచిపోతుంది. అలాగే ఏమైనా తేడా జరిగితే విమర్శలు కూడా అదే స్థాయిలో రావిపూడిని వెంటాడతాయి. వాటి నుంచి బయటపడటం చిన్న విషయం కాదు. అందుకే పదో చిత్రం తీసే ముందు చాలా జాగ్రత్తగా తీయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్న అభిప్రాయాలు ఇటు మెగా అభిమానుల్లోనూ అటు ప్రేక్షకుల్లోనూ వ్యక్తమవుతోంది. చివరిగా ఆ పదో సినిమా చరణ్తోనా, చిరుతోనా, వెంకీతోనా లేదా నాగార్జునతోనా, వీళ్లందరూ కాదని వేరే హీరోలతోనా అన్న దానిపై స్పష్టత రావాలంటే మరికొద్ది రోజులు వేటెన్సీ.